तेरे मेरे सपने अब एक रंग है, हो जहाँ भी ले जाए राय हम संग है, ओ तेरे मेरे सपने अब एक रंग है. Hello hello hello. तेरे మేరే సప్నే అబ్ ఏక్ రంగే. నీ కలలు నా కలలు అన్నీ కూడా ఒకేలాగా ఒకటే కలర్ అనమాట. ఒకటే అన్నీ కూడాను ఈస్ట్మన్ కలర్లోనే జరుగుతున్నాయని ఒక డ్యూయట్ అండి ఇది. డ్యూయట్ కాదు, ఇది రఫీ పడతాడండి ఇది. అయితేనండి చాలా గొప్ప పాట. ప్యార్ భరా గానా అంటాం కదా, అట్లాగనమాట. చాలా ప్రేమతో కూడిన పాట అనమాట. ఇవి ఎందుకు చెప్తున్నాను అంటే, ముఖ్యంగా మనం ఎప్పుడు కూడాను ఒక పర్టికులర్ ఇప్పుడు ఈ మొత్తం ఇప్పుడు ఈ రీసెంట్ టైమ్స్లో ఈ 2 మంత్స్ టైంలో ఒక ఫ్యూ వీక్స్ 8-9 వీక్స్గా ఏంటంటే మనము జోడియాక్ సైన్ల గురించి ఎప్పుడు కూడాను చాలా విస్తృతంగా మాట్లాడుకోలేదు. కానీ ఇవాళ మాట్లాడుకోవాల్సి వచ్చింది. ఎందుకు అంటే నేను మీకు కూడా ఇంట్రడ్యూస్ చేసుకుని చేద్దాం అనుకుంటున్నాను. నా సిస్టర్స్, నా బ్రదర్స్కి ఆల్రెడీ చాలామందికి ఇంట్రడ్యూస్ చేశాను. అయితే ఇప్పుడు సిస్టర్స్ వంతు వచ్చిందనమాట. వాళ్ళకి తెలుసుకోవాలన్నమాట, మనం ఏం చేస్తున్నాము, మనం ఎట్లాగూ, మనం ఏంటి అనేది అర్థం కావాలన్నమాట. అంటే ఏంటంటే అక్టోబర్ 24 నుంచి 23 నవంబర్ లోపు పుట్టిన వాళ్ళు స్కార్పియన్స్ అండి. వీళ్ళు చాలా చాలా స్మార్ట్గా ఉంటారు. కానీ వాళ్ళకి వాళ్ళు చాలా తెలివిగల వాళ్ళం అని వాళ్ళకి వాళ్ళు చాలా విపరీతమైన పోకడలు పోతూ ఉంటారు. వీళ్ళు నిజంగా తెలివితేటలు ఉన్నవాళ్ళు, చాలా స్మార్ట్ ఫెలోస్. ముఖ్యంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కావచ్చు, కెరీర్కి సంబంధించింది కావచ్చు, ఎన్నెన్నో విషయాల్లో వీళ్ళు చాలా తెలివిగల వాళ్ళండి. ముఖ్యంగా లేడీస్ చెప్తున్నాను అనమాట. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే బాగా చక్కగా కెరీర్, ముఖ్యంగా సెలబ్రిటీస్ గురించి మాట్లాడుకుందాం, పొలిటీషియన్స్ కావచ్చు, లేకపోతే సినిమా సెలబ్రిటీస్ కావచ్చు, సినిమాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు. వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ ప్రైమ్ ఏజ్ అంటే 35 నుంచి 45 వరకు ప్రైమ్ ఏజ్, 40-50 ఇయర్స్ వరకు ప్రైమ్ ఏజీ అంటానండి నేను. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఆ టైంలో చాలామంది మంచి మంచి మ్యాచెస్, బోలెడు పెళ్లి సంబంధాలు వస్తాయండి. కానీ ఏంటంటే ఎక్కడో ఆకాశంలో ఉండే చందమామ రావాలి, లేకపోతే ఎక్కడో వచ్చి ఎక్కడికో నుంచి ఒక గుర్రం మీద వచ్చి రాజకుమారుడు వచ్చి తన్ని ఆ గుర్రం మీద ఎక్కించుకుని, వెనక్కి కూడా కాదు ముందే కూర్చోబెట్టుకుని నన్ను అతను కూర్చున్న సీటుకి ముందునమాట, తనకి ముందనమాట కూర్చోబెట్టుకుని చాలా చాలా హరివిల్లులో చక్కగా తేలిపోతాము, మనం ఇంద్రధనుషులు తేల్చేసేస్తాడు అన్నట్టుగా ఊహా ప్రపంచంలో తేలిపోతూ తేలిపోతూ ఏంటంటే మంచి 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 ఆప్షన్స్, మంచి మంచి ప్రపోజల్స్ అన్నీ కూడా మానుకుంటారండి ఈ స్కార్పియన్స్ వాళ్ళు. అయితే చివరికి ఏంటంటే ఏదో ఒక పాడుతూ మంచిగా ఒక పాట పాడే ఆవిడకి, మీకు అందరికీ అర్థమయ్యేలాగా చెబుతున్నాను, ఏమనుకోకండి తప్పు కనుక, పాట పాడే ఆవిడ ఎప్పుడో గాయకులు, మంచి మంచి గాయకులు ప్రపోజల్ చేస్తే, ప్రపోజల్ పెడితే వాళ్ళు మంచి ఒక వాళ్ళని అందరినీ తిరస్కరించి చివరికి ఎవ్వడూ లేనప్పుడు ఒక మధ్యలో వాయించేవాడు, మృదంగం అనొచ్చు లేకపోతే తబలా అనొచ్చు, కానీ మధ్యలోనే అంటారనమాట, మధ్యలో వాయించేవాడిని కట్టుకుంటుందన్నమాట ఆ గాయని. అట్లాగూ ఈ స్కార్పియన్స్ ఎంతమంది వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి సూట్ అయ్యే వాళ్ళని అసలు చేసుకోరండి. వాళ్ళకి సూట్ కాని వాళ్ళు అసలు ఏదో నక్కకి నాగలోకానికి తేడా ఉన్నట్టు, లేకపోతే కాకి ముక్కుకి దొండపండులాగా వీళ్ళు శుభ్రంగా ఉంటారు, బాగానే ఉంటారు, టు సమ్ ఎక్స్టెంట్ బాగుంటారు. సరే, సినిమా తారలంటే తళుకులు బెలుకుల్లో చాలా బాగుంటారు. ఇవన్నీ ఎందుకు ఇంత మాట్లాడాల్సి వస్తుందంటే నయనతార గురించి మాట్లాడుతున్నాను అనమాట. ఈ నయనతార గురించి మాట్లాడుతుంది ఈ అమ్మాయి కూడా అట్లాగే ఒక పనికి మాలిన వాడని అమ్మాయి భాషలో చెప్పాలంటే ఒక స్టూపిడ్ని పెళ్లి చేసుకున్నట్టుగాను తను ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింది, అది మీకు చదివి వినిపిస్తాను. అయితే తనకి పనికిరాని వాడు అంటే ఇప్పుడు అమ్మాయి 43, ఇప్పుడు 84వ సంవత్సరంలో పుట్టింది 1900 అంటే నేనైతే నమ్మను. చాలామంది కూడాను వీళ్ళవన్నీ కూడాను అన్నీ తారుమారు చేసేస్తూ ఉంటారు. ఈ అమ్మాయికి కనీసం 47, 48 ఏళ్ళు అయితే ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఎప్పుడో మలయాళం ఎప్పుడో చాలా చాలా కాలంగా ఇదేదో పుట్టిన కాలం అంటారు కదా, ఏదో భూమి పుట్టిన కాలంలో పుట్టినట్టుగా అమ్మాయి, మేము భూమి పుట్టిన కాలం అంటారు కదా, మాకంటే ఇంకొంచెం కొంచెం తర్వాత అనమాట, పుట్టిన కాలంలో పుట్టిందనమాట. కాబట్టి ఏంటంటే 84లో పుట్టాను అంటుంది, కానీ 84లో పుట్టినంటే 2022కి ఏజ్ బార్ అయిపోయి పిల్లలు 40 సంవత్సరాలు దాటితే పిల్లలు పుట్టరండి ఆడపిల్లలకి. కానీ 2022కి ఆ అమ్మాయి లెక్క ప్రకారం అయితేనే 38 ఏళ్ళు. కానీ పిల్లలు పుట్టకపోవటం మూలంగా సరోగేసీలో ఏదో పిల్లల్ని పుట్టించుకుంది, ట్విన్స్ ఏదో, అదంతా అమ్మాయి పర్సనల్ వ్యక్తిత్వం. అట్లా ఎందుకు ఏజ్ గురించి చెప్తున్నాను అనమాట. ఇట్లాగూ 40 ఏళ్ళు వచ్చే వరకు, 45 ఏళ్ళు వచ్చే వరకు పెళ్లి చేసుకోకుండా ఎవడో ఒకడిని ఏదో కనిపించిన వాడిని ఏదో ఒక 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 డైరెక్టర్ని, ఏంటి విఘ్నేష్ శివన్ అతని పేరు, తమిళియన్ అనుకుంటా అతన్ని పెళ్లి చేసుకుంది. అతనికి సినిమాలు లేవు, పాడు లేవు. ఎంతోమంది ఎన్నో రకాలుగా చాలామంది సినిమాల్లోనండి చాలా సక్సెస్ఫుల్ హీరోయిన్స్ని లేకపోతే సక్సెస్ఫుల్ పర్సనాలిటీస్ని పెళ్లి చేసుకుని వాళ్ళ డబ్బులతో జల్సా చేస్తుంటారు. బుద్ధి జ్ఞానం ఉండదు ఈ మనుషులకి. కాబట్టి ఏంటంటే పెళ్ళిళ్ళు చేసేసుకుంటూ ఉంటారు. లేకపోతే ఏంటంటే మోహంలో ఉండి బాగా వాళ్ళకంటే విపరీతంగా ఒక 100 రెట్లు ఎక్కువ ఉన్న మనుషులతో, 100 రెట్లు వయసులో ఉన్న మనుషులతో పెళ్లి చేసేసుకుంటూ ఉంటారన్నమాట వీళ్ళు. ఏది ఏమైనప్పటికీ వీళ్ళు పెళ్లి విషయంలో మాత్రం చాలా పప్పులో కాలేసేస్తూ ఉంటారు, రాంగ్ స్టెప్ వేసుకుంటూ ఉంటారు అనమాట. అట్లాంటి వాళ్ళల్లో ఈ నయనతార. ఈ పెళ్ళిళ్ళ గురించి కరెక్ట్గా మాట్లాడాలంటే ఇందిరాగాంధీ కూడా అట్లాగే. వీళ్ళందరూ మళ్ళీ తగుదునమ్మా అంటూ ప్రేమించి పెళ్లి చేసేసుకుంటూ ఉంటారు. నాలాగా నేను మూర్తిని చేసుకున్నట్టుగా. నేను స్కార్పియన్ కాదనుకోండి, సరే వయసులో ఇంకా మనం చేసేది ఏం లేదు. ఇంకా వయసులో ఉన్నప్పుడు ఈ గాడిద కూడా ఇంకో గాడిదని ఇష్టపడుతుంది అన్నట్టుగా ఏం చేస్తాం, ఏం చేసేదేం లేదు. అయితే ఈ అమ్మాయి ఇప్పుడు ఇందిరాగాంధీ చేసుకుంది పెళ్ళి, పెళ్ళి పెటాకులైపోయింది. ఓకే, తర్వాత మీకు తెలుసో తెలీదో ఒక లీలానాయుడు అని ఒక మిస్ ఇండియా అనుకుంటా ఆవిడ స్కార్పియన్ నేను. ఆవిడ కూడా ఇట్లాగే పెళ్లి చేసుకుంది. తర్వాత ఎవరో ఒక ఒబెరాయ్ హోటల్స్ అతన్ని పెళ్లి చేసుకుంది. వాళ్ళ ఇద్దరు కూడా విడిపోయారు. ఇంకోటి ఏంటంటే ఈ స్కార్పియన్స్కి స్నేహాలు చాలా ఆపోజిట్ సెక్స్ వాళ్ళతో ఉన్న స్నేహాలు చాలా ఎక్కువ. అంటే అఫైర్లు అని నేను చెప్పటం లేదండి, చాలా వీళ్ళకి చాలా విపరీతంగా వ్యామోహంగా ఉంటుందన్నమాట. వాళ్ళతో కలవాలి, వాళ్ళతో తిరగాలి, వాళ్ళతో చక్కగా చట్టా పట్టాలు వేసుకోవాలి, వాళ్ళతో సరదాలన్నీ తీర్చుకోవాలి అనేది చాలా విపరీతంగా ఉంటుంది స్కార్పియన్ లేడీస్కి. ముఖ్యంగా మీరు తప్పుగా అనుకోకండి మళ్ళీను, అంటే వాళ్ళ క్యారెక్టర్ని నేనేదో అసాసిన్ చేస్తున్నట్టుగా మాట్లాడుతున్నాను అనుకోకండి. ఎందుకంటే వీళ్ళ సరదాలు ఎట్లాంటివి అనమాట, ఉబలాటం అనమాట. సరదా కూడా కాదు, అది ఉబలాటం అనమాట. అట్లాగూ ఇందిరా ఆవిడ లీలానాయుడు అట్లా పాడైపోయింది ఆవిడ. తర్వాత మంజు వారియర్ అని దిలీప్ అన్న తన్ని పెళ్లి చేసుకుంది, మలయాళం యాక్ట్రెస్. వాళ్ళిద్దరూ యాక్టర్లే. వాళ్ళ పెళ్లి కూడా పెటాకులు అయిపోయింది. తర్వాత ఏంటంటే ఇందిరాగాంధీ చెప్పే కదా జీనత్ అమన్. ఇంత మంచి మంచి జీనత్ అమన్ అసలు నాకు ఎప్పుడు కూడా ఇష్టం లేదు. నేను అసలు అందగత్తె అని నేనైతే కన్సిడర్ చేయను. చాలా చాలా సారీ, మగాళ్ళందరూ కూడా నన్ను తిట్టుకుంటే తిట్టుకోండి, మగాళ్ళందరూ ఆరాధిస్తారు ఆవిడ్ని. కానీ నేనైతే ఒక్క మార్కు కూడా వేయను అందంలో. అయితేనే సరే, ఏది ఏమైనప్పటికీ ఆవిడ పీక్లో ఉన్నప్పుడు మాత్రం ఆవిడకి చాలా మంచి మంచి పెళ్ళిళ్ళు ప్రపోజల్స్ వచ్చినాయి, చేసుకోలేదు. చివరికి ఏదో ఒకరిని ఎవరినో పెళ్లి చేసుకుంది, మజర్ ఖానో ఎవరో గుర్తులేదు సరిగాను, ఎవరో క్రికెట్ ప్లేయర్ని అనుకుంటాను. పాకిస్తాన్ అతన్ని పెళ్లి చేసుకుంది. తర్వాత అతనితో విడాకులు తీసేసుకుంది, అయిపోయింది. అది కూడా ఆ పెళ్లి ముచ్చట కూడా అయిపోయింది. తర్వాత సానియా మీర్జా, అమ్మాయి టెన్నిస్ ప్లేయరు, అక్కడ క్రికెట్ ప్లేయర్ని పెళ్లి చేసుకుంది పాకిస్తాన్ అతన్ని. అది కూడా ముచ్చటపడి అతనికి మూడో పెళ్ళి అనమాట. ఇది రెండో పెళ్ళి, మూడో పెళ్ళి, రెండో పెళ్ళి అతనికి. కాదు కూడదని చెప్పేసి చాలా ముచ్చటపడి పెళ్లి చేసుకుంది ఆ సానియా మీర్జా అతన్ని. సోహెబ్ అతని పేరే సోహెబ్ అని అతను అని వస్తుంది. అతన్ని పెళ్లి చేసుకుంది, అతనితో ఒక కొడుకుని కన్నది. సరే, అది కూడాను సరే పాడైపోయింది. వాళ్ళిద్దరు కూడా డివోర్స్కి వెళ్ళిపోయారు. తర్వాత మీకు మళ్ళీ కరెక్ట్గా చెప్పాలంటే, ఇంకా మీకు బాగా గుర్తుపెట్టుకోవాలంటే అనురాధ పౌడ్వాల్ అనే సింగర్ ఉంది కదా, ఆవిడ కూడా అట్లాగే, ఆవిడకి ఉబలాటం బాగా ఎక్కువ, గాయని అవ్వాలని ఉబలాటము చాలా సరే ఉబలాటం బాగానే ఉంటుంది. కానీ ఏంటంటే ఆ గుల్షన్ కుమార్తో స్నేహం చేసింది. స్నేహం అంటే మంచి స్నేహమేలేండి వాళ్ళిద్దరికి, అన్నా చెల్లెళ్ళ అనుబంధం అని నేను చెప్పలేను, కానీ చక్కటి స్నేహం అని చెప్తాను నేను. మళ్ళీ మీరు ఏదో తప్పుగా అనుకోబాకండి. అయితేను అంటే సినిమా ఫీల్డ్లో అన్ని పాపం చక్కటి స్నేహాలే కండి, చక్కటి స్నేహాలే. కానీ ఏంటంటే ఓవర్ నైట్ ఒక ఒక ఫైన్ మార్నింగ్ పెళ్లి చేసుకుంటే, అరే నిన్న మొన్నటి వరకు మేము భాయి బెహన్ అన్నాం కదా, వీళ్ళు అన్నారు కదా, ఇదేంటి ఇప్పుడు వీళ్ళు అనుకోకుండా పెళ్లి చేసుకున్నారంటే అట్లా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది కొన్ని కొన్ని పరిస్థితుల్లో అని చెప్పేస్తారు వాళ్ళు పాపం. కాబట్టి ఏంటంటే వాళ్ళ మాటే నమ్మాలి మనం. కాబట్టి సరే, ఆ అనురాధ పౌడ్వాలు కెరీర్కి దృష్ట్యా గుల్షన్ కుమార్తో మంచిగా స్నేహంగా ఉండేది. మొత్తం ఆ టీ సిరీస్ నోయిడాలో అనుకుంటాను, ఢిల్లీ అవుట్స్కర్ట్స్లో హర్యానా దగ్గర టీ సిరీస్ మొత్తం స్టూడియోస్ అన్నీ ఆవిడే క్యాప్చర్ చేసుకుని మొత్తం ఆవిడే ఏకఛత్రాది మహారాణిలాగా కూర్చున్నది. అతను ఆవిడకి అలాంటి మంచి ప్లేస్ ఇచ్చాడనమాట. సరే, మొత్తం ఆయన హత్య గావించబడ్డాడు. కారణాలు వేరే ఎప్పుడైనా మనం మాట్లాడుకుందాము, మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం ఈ విషయం గురించి. అయితే ఇప్పుడు మాత్రం ఈ నయనతార మాత్రం చాలా రిగ్రెట్ అవుతుంది, ఇట్లాంటి వాడికి స్టూపిడ్ ఫెలో పెళ్లి చేసుకోవటం వల్ల చాలా తప్పు చేశాను, ఇలా చేసుకోకుండా ఉండాల్సింది, నేను చాలా పొరపాటు చేశాను అని. మరి ఎందుకు పెళ్లి చేసుకోవటం ఎందుకు తల్లి, ఎందుకు పొరపాటు? పెళ్ళిళ్ళు నీకంటే తక్కువ వాడిని అందరిలో కావచ్చు, లేకపోతే స్టేటస్లో కావచ్చు, కెరీర్ వైజ్గా కావచ్చు, అన్ని విషయాలుగాను, వయసులో కూడా తక్కువేమో అనుకుంటాను నేను. మరి మనకు తెలీదు, మళ్ళీ మనం ఏదన్నా అంటే వాళ్ళ కోపాలు వస్తాయి కాబట్టి మనం అట్లాంటి మాటలేమనొద్దు. అయితే చేసుకుంది. చేసుకున్న తర్వాత ఏదో ఆవిడ డబ్బులు తగలబెట్టాడు అతని సినిమాలకి అంటుంది. సరే, మరి నువ్వు డబ్బులు ఎందుకు తగలబెట్టుకోవాలి? అతని సరదా అదే. మరి ఎవడైనా ఎందుకు పెళ్లి చేసుకుంటాడు? ఎవరికైనా ఇప్పుడు ఇంట్రెస్ట్ ఏంటంటే, ఇప్పుడు మన ఈఎంఐ మల్లీశ్వరి పెళ్లి చేసుకుంది కదా, మల్లీశ్వరి అమ్మాయి కత్రీనా కైఫ్, విక్కీ కౌశల్లో ఎవరో అతన్ని పెళ్లి చేసుకుంది. చాలా చిన్నవాడు, చాలా అసలు కెరీర్ పరంగాను అన్ని రకాలుగాను చిన్నవాడు ఆవిడకంటే. మరి చేసుకుంది, ఎందుకు చేసుకున్నంటే అతని బెనిఫిట్ వేరు, ఈవిడ బెనిఫిట్లు వేరు. అయితే సరే, అది సరోగేసి అనేది ఒక మదర్హుడ్ వస్తుంది కాబట్టి ఏముంది, మనం ఈ ఆడవాళ్ళ ఎగ్గు అతని స్పెర్మ్ తీసుకుపోయి ఎక్కడో ఎవరి ఊమ్లోనో ఎవరికి గర్భకోశంలోనో వేయటము, పిల్లల్ని అప్పుడు ఆ 10 నెలలు జాగ్రత్తగా ఎవరైతే ఏ అమ్మాయి గర్భకోశంలో అయితే వేశారో అమ్మాయిని జాగ్రత్తగా పట్టుకోవటము, కూర్చోబెట్టి కాపలా కాయటము, తర్వాత డెలివరీ అయిన తర్వాత ఆ డబ్బులు ఏదో ఒప్పందం ప్రకారం ఇచ్చేయటం, నువ్వెవరో నేను రామ్ రామ్ అనుకోవటం అయిపోతుంది. అయితే ఇప్పుడు ఈ అమ్మాయి ఇప్పుడు ఇద్దరు పిల్లలు తల్లి, కవల పిల్లలు పుట్టారు. కానీ ఏంటంటే చాలా బాధపడుతున్నది అప్పుడప్పుడు. ఎందుకంటే అతను చెప్పిన పని కూడాను, అతను చెప్పిన విషయాలు ఏమీ చెప్పడు. ఆ మధ్య ఏదో కిందటి సంవత్సరం, ఆ కిందటి సంవత్సరం రజనీకాంత్తో ఒక సినిమా ఒప్పుకోవద్దు అని అంటే అతను హస్బెండు చచ్చావులే, నీ మాట ఎవడు వింటాడు, నోరు మూసుకు పడుండు అన్నట్టుగా చేసింది. ఆ సినిమా డిజాస్టర్ అయిపోయింది. తర్వాత అతను ఏదో నేను సినిమా చేద్దాం అనుకుంటున్నాను, ఫలానా లేదా సూర్య అనేదో అడిగినట్టుగా వార్తలు. సూర్య అంటే నేను చెయ్యను అన్నట్టున్నాడు. అయితే ఇంకొకళ్ళు ఎవరినో పెట్టి చేశాడు. చేసిన తర్వాత ఈ అమ్మాయి డబ్బుతోనే చేశాడు. ఈ అమ్మాయి డబ్బుతో చేసిన తర్వాత చేసి మొదలుపెట్టిన తర్వాత వీళ్ళిద్దరికీ గొడవలు, ఈ అమ్మాయి హై హ్యాండెడ్నెస్, ఈ అమ్మాయి డామినేషన్ చూసి అతను భరించుకోలేక మొత్తానికి చివరికి ఏమైంది, నా మధ్యలో ఈవిడ అలిగిపోయి అతని మీద అలిగిపోయి నువ్వు అన్ని విషయాల్లో నా జోక్యం చేసుకోవద్దు, డామినేట్ చేయొద్దు అంటే అలిగిపోయి డబ్బులు ఇవ్వటం మానేసింది. ఇంకొక ప్రొడ్యూసర్లు ఇంకొక కో ప్రొడ్యూసర్ని ఎన్నుకున్నాడు. ఇట్లాంటి గొడవల్లో చివరికి ఏమైందంటే పోస్ట్ చేసిందనమాట. ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేసింది, marriage is a mistake when you get married to a stupid guy. ఒక పనికి మాలిన ఒక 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 బుద్ధి లేని వాడిని పెళ్లి చేసుకున్నప్పుడు ఏంటంటే చాలా చాలా మిస్టేక్, చాలా తప్పు అవుతుంది అది. You do not have to take responsibility of your husband's actions. అంటే ఏంటంటే నీ హస్బెండ్ యాక్షన్స్కి నువ్వు బాధ్యత తీసుకోకూడదు అని అంటే వాడేదో సినిమాలు వెలగబెడుతున్నాడు, నీ సినిమాలు వేస్తున్నాడు, చేయబోతున్నాడు అంటే సినిమాలు చేయబోయేటప్పుడు మరి నువ్వు తగుదినమ్మా అంటూ ఎందుకు డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది, తను నేను తగుదినమ్మా అనుకుంటూ చాలా ముందుకొచ్చి మరి తను డబ్బులు పెట్టింది. అంటే ఏంటంటే తను చాలా చాలా మంది మంచి మంచి డబ్బులు సంపాదించుకున్న 400-500 కోట్లు సంపాదించి అక్కడక్కడక్కడక్కడక్కడ బాగా, ఎందుకంటే నేను చెప్పాను కదా స్కార్పియన్స్ చాలా బిజినెస్ పీపుల్ అని. వీళ్ళు ఏంటంటే బాగా తెలివిగల వాళ్ళు కాబట్టి వీళ్ళ డబ్బులు అన్నీ కెరీర్ పరంగాను పేరు ప్రఖ్యాతి డబ్బులు ఇవన్నీ ఎలా సంపాదించుకోవాలో వాళ్ళకి బాగా జాతవుతుందన్నమాట. కాబట్టి ఏవో అక్కడక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసింది. సరే ఇంత ఇన్వెస్ట్ చేసావు కదా నాకు కూడా ఇన్వెస్ట్ చెయ్యి అన్నట్టుగా అన్నట్టున్నాడు అతను. చేసిన తర్వాత ఇట్లా గొడవలు వచ్చింది. తర్వాత ఈ గొడవలు వచ్చిన తర్వాత నీకు నాకు నా రామ్ రామ్ అనుకున్నారు ఒక ఓవర్ నైట్లో. Husband's actions because men generally won't grow. అంటే మనుషులు మగాళ్ళు గ్రో అవ్వరట మెంటల్గాను. ఈవిడ అంటే ఈవిడ ఎదిగినట్టుగా అందరూ ఎట్లా ఎదుగుతారు చెప్పండి. అందుకని ఇట్లాంటి తర్వాత ఓహో ఈవిడేదో విడిపోతున్నారు వీళ్ళేదో అని చెప్పి చాలామంది అనుకుని చాలా డ్యామేజ్ అయిపోయింది అప్పటికే. ఆ డ్యామేజ్ అయ్యే నాటికి మళ్ళీ గబుక్కున నాలుక ఖర్చేసేసుకుని అది డిలీట్ చేసింది ఆ పోస్టులు. కాబట్టి ఎందుకు చెబుతున్నానంటే ఈ స్కార్పియన్స్ చేసే బుద్ధి లేని పనులన్నీ ఇలాగే ఉంటాయి. చక్కగా ఏం లేదు, నన్ను అడిగితే ఏంటంటే చక్కగా వయసులో ఉన్నప్పుడు మంచి మంచి సంబంధం వచ్చినప్పుడు నోరు మూసుకుని పెళ్లి చేసేసుకుని తర్వాత ఏదో ఏడుపు ఏడిస్తే పెళ్లి సినిమాలు చేసుకోవాలా లేదా అనేది తర్వాత విషయం తర్వాత. కాబట్టి ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, bye.